For advertisement, call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
Hi, hello, నమస్కారం. Welcome to Max TV. అత్యాచారం ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రముఖ choreographer Johnny Master ను కష్టాలు వీడడం లేదు. ఓ యువతి ఫిర్యాదుతో జానీ మాస్టర్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. దీంతో జనసేన పార్టీ జానీ మాస్టర్ ను సస్పెండ్ చేసింది. ప్రస్తుతం కొరియోగ్రాఫర్ అసోసియేషన్ అధ్యక్షులుగా షేక్ జానీ ఉన్నారు. ఆయన వద్ద అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా పనిచేసిన ఓ యువతి జానీ మాస్టర్ పై అత్యాచారం ఆరోపణలు చేయడంతో కొరియోగ్రాఫర్ అసోసియేషన్ ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకుంది. ఓ వ్యక్తి చేసిన పొరపాటు వలన అసోసియేషన్ కు చెడ్డ పేరు రాకూడదనే ఉద్దేశంతో జానీ మాస్టర్ ను సస్పెండ్ చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. జానీ మాస్టర్ ను అసోసియేషన్ నుంచి సస్పెండ్ చేయడంపై త్వరలో నిర్ణయం తీసుకోనున్నారు. యూనియన్ బైలాస్ ప్రకారం జానీ మాస్టర్ ను అధ్యక్ష పదవి నుంచి తొలగించాలని కొరియోగ్రాఫర్లు డిమాండ్ చేస్తున్నారు. వాస్తవానికి యూనియన్లో ఎవరినైనా సస్పెండ్ చేయాలంటే సమావేశం ఏర్పాటు చేసి అందరి అభిప్రాయం తీసుకుని నిర్ణయం తీసుకుంటారు. అధ్యక్షుడిగా ఉన్న జానీ మాస్టర్ పై చర్యలు తీసుకోవడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. యూనియన్లో ఏవైనా పదవుల్లో ఉన్న వ్యక్తులపై ఆరోపణలు వచ్చినప్పుడు చర్యల విషయంలో ఎలా వ్యవహరించాలనే దానిపై అసోసియేషన్ను ఏర్పాటు చేసినప్పుడే కొన్ని నిబంధనలను పెట్టుకోవడం జరుగుతుంది. దీనినే యూనియన్ బైలాస్ అంటారు. ఒకవేళ జానీ మాస్టర్ ను అధ్యక్ష పదవి నుంచి తొలగించడానికి నిబంధనలు అంగీకరిస్తాయా, లేదంటే ఆయన సభ్యత్వాన్ని రద్దు చేస్తారా అనేది తెలియాల్సి ఉంది. సభ్యత్వం రద్దు చేస్తే జానీ మాస్టర్ తన అధ్యక్ష పదవిని కోల్పోతారు. యూనియన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది తెలియాలంటే మరికొంత సమయం వేచి చూడాలి. మరిన్ని అప్డేట్ న్యూస్ కోసం చూస్తూ ఉండండి మ్యాక్స్ టీవీ.